రాష్టంలో 85 ఏళ్లకు పైబడ్డ వారు, దివ్యాంగులతో పాటు ఈసారి ఇంటి నుంచే ఓటు వేసే సౌకర్యం కల్పించినట్లు రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్ తెలిపారు. హైదరాబాద్ లో ఈ సాయంత్రం ఆయన మీడియాతో మాట్లాడుతూ రానున్న లోక్ సభ ఎన్నికలకు ఏర్పాట్లు నిబద్దత ప్రకారం జరుగుతున్నాయని తెలిపారు. 18 నుంచి 19 ఏళ్ల మధ్య వయసు గల 8,67,000 మంది మొదటిసారిగా ఓటు చేస్తున్నారని చెప్పారు. మొత్తం 3 కోట్ల 30 లక్షల మంది రాష్టంలో ఓటు చేస్తారని ఆయన వివరిస్తూ.
We identified about 5,000 out of about 35,000 odd polling stations which were having the minimum voter turnout, and these places we have taken up a special program to reach out to the voters, motivate them to come, and second thing is basically to identify if there are any specific issues in this area with regard to their coming to the polling station or anything like that. For the old age people and for the PWDs and for the pregnant women, voters with children in their arm, there will be special provisions made to facilitate that they are able to do the voting faster.
Voter కార్డులో తమ ఇంటి అడ్రస్ మార్పు కోసం లేదా మరేదైనా మార్పు కోసం వచ్చే నెల 15వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని సీఈఓ సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా 19,000 పోలింగ్ కేంద్రాల్లో 2 లక్షలకు పైగా సిబ్బందిని మోహరిస్తున్నట్లు వికాస్ రాజ్ తెలిపారు. 145 పటాలాల కేంద్ర భద్రతా బలగాలు, రాష్ట్ర ప్రత్యేక పోలీసులను మోహరిస్తున్నట్లు వివరించారు. సరైన పత్రాలు లేకుండా 50,000 రూపాయల నగదు కంటే ఎక్కువ తమ వెంట తీసుకువెళ్లొద్దని సీఈఓ పౌరులకు సూచించారు.